మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు విడదల రజనీపై నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. రజనీపై ఏసీబీ కేసు నమోదు చేసిన తర్వాత ఆమె ఎంపీ శ్రీకృష్ణదేవరాయలుపై విమర్శలు చేసిన విషయం తెలిసిందే. దీనిపై స్పందించిన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. తాను బూతులు మాట్లాడనని, మాజీ మంత్రి విడదల రజనీలా అబద్ధాలు చెప్పనని చెప్పారు. తాను మాజీ మంత్రి రజనీ కాల్ డేటా తీసుకున్నానని ఆరోపిస్తున్నారని ఎంపీ తప్పుపట్టారు. తమ ఇళ్లలోనూ ఆడవాళ్లు ఉన్నారని, తమ వాళ్లకు ఓ న్యాయం, బయట వారికి మరో న్యాయం ఉండదని స్పష్టం చేశారు. నలభై సంవత్సరాలుగా విజ్ఞాన్ విద్యా సంస్థలు నడుపుతున్నామని, రాష్ట్రంలో ఏ ప్రాంతంలో కూడా తమకు భూమి కావాలని ప్రభుత్వాన్ని ఇంతవరకు అడగలేదన్నారు. అమరావతిలో అనేక విద్యా సంస్థలు భూమి కోసం దరఖాస్తు చేసుకున్నాయని, తమ వైపు నుంచి ఇప్పటి వరకు ఎలాంటి దరఖాస్తు చేయలేదని ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు స్పష్టం చేశారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వేలం వేస్తే నిబంధనల ప్రకారం ఆ వేలంలో పాల్గొని అధిక ధర చెల్లించి భూమిని కొనుగోలు చేశామని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వివరించారు. వేలానికి కేటాయింపులకు మధ్య చాలా తేడా ఉందని గుర్తు చేశారు. ఇదంతా మాజీ రజనీతో ఎవరో మాట్లాడించారో తనకు బాగా తెలుసని అన్నారు. ఒకరిని విమర్శించే ముందు వివరాలు తెలుసుకోవాలని, నిజాలు తెలుసుకోకుండా మాట్లాడితే నవ్వుల పాలవుతారని ధ్వజమెత్తారు. విడదల రజనీ మాదిరిగా అబద్ధాలు చెప్పలేదన్నారు. రెడ్ బుక్లో రాసుకున్న విధంగా కేసులు నమోదు చేయిస్తున్నారన్న వ్యాఖ్యలు సరికాదన్నారు. ఐపీఎస్ అధికారి జాషువా సర్వీసు రెండు వేల నలభై వరకు ఉందని, జాషువా స్టేట్మెంట్లో లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్కు తనకు ఎలాంటి బంధుత్వం లేదని స్పష్టం చేశారన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై నాలుగున రజనీ నుంచి ఫిర్యాదు వచ్చిందని, లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్లో అక్రమాలు ఉన్నాయని ఫిర్యాదు చేశారన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరకు సాక్షి రిపోర్టర్ మాధవరెడ్డిని రజనీ తీసుకువెళ్లారని, ఐపీఎస్ ఆఫీసర్ పి జాషువాను బెదిరించి ఒత్తిడి తీసుకొచ్చారని, దీంతో జాషువా ఈ అంశాన్ని మైన్స్ అధికారులకు సమాచారం ఇచ్చారన్నారు. మైన్స్ విభాగం అధికారులు భారీ ఫైన్ వేశారని ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు వివరించారు. అక్రమాలు చేసి మళ్లీ రెడ్ బుక్ అంటూ బుకాయించడం కరెక్ట్ కాదని మండిపడ్డారు. అధికారులను బెదిరించి డబ్బులు లాక్కున్నారని, మాజీ మంత్రిపై ఫిర్యాదులు ఉన్నాయని ఎంపీ తెలిపారు. పోతారం భాష, ఎంపీపీ శంకర్రావు, ముత్తావాసు, గోల్డ్ శ్రీను, మున్నంగి, అబ్బాస్ ఖాన్, నాగయ్య ఇలా చాలా మంది దగ్గర డబ్బులు తీసుకుని రజనీ తిరిగి చెల్లించలేదని ఎంపీ ఆరోపించారు. పది రోజుల క్రితం ఒక మధ్యవర్తిని తన దగ్గరికి పంపించి కేసును ఆపమని రాయబారం నడిపిన మాట నిజం కాదా అని ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ప్రశ్నించారు. ఆ స్టోన్ క్రషర్కు డబ్బులు తిరిగి ఇచ్చేస్తానని చెప్పిన మాట నిజం కాదా? తప్పులు చేసి ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎలా అని ఎంపీ నిలదీశారు. మాజీ మంత్రి రజనీ వేధింపులు ఎదుర్కొన్న స్టోన్ క్రషర్ సంస్థ కేసు పెడితే తనపై ఎందుకు ఆరోపణలు చేస్తున్నారని శ్రీకృష్ణదేవరాయలు ప్రశ్నించారు. తాను వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏ ఒక్క వ్యక్తి గురించి కూడా తాను మాట్లాడలేదని, కానీ ఇప్పుడు తన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని, అందుకే తాను ఇప్పుడు మాట్లాడుతున్నానని అన్నారు. తనకు బూతులు చేతకావని, రజనీ మాదిరిగా అబద్ధాలు చెప్పలేనని అన్నారు.